TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాయ వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఈ వారమంతా కూడా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. గోచారరీత్యా రాహు కుంభరాశిలో, శని మీనరాశిలో, శుక్రుడు మేషరాశిలో, బుధ గురులిద్దరూ కూడా మిథున రాశిలో, కుజకేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. మరి రవి వృషభ రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఈ గ్రహస్థితిలను బట్టి ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో ఒక్కొక్క రాశిని చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ గురు బలము కొంచెం తగ్గింది అని మనం చెప్పాలి. దీనివల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మనకి ఆదాయాలు లాస్ట్ వీక్ కంటే కూడా కొంచెం పెరుగుతాయని చెప్పాలి. ప్రయాణాలు బాగా ఎక్కువ చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కొంతమందికి సిగరెట్లు, ఆ తర్వాత ఆల్కహాల్ ఇలాంటి నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, ఐరన్ స్క్రాప్ బిజినెస్లు, ఆయిల్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి. ఆ వ్యాపారాలు బాగుంటాయి. కిరాణా షాపులు, కోల్డ్ స్టోరేజ్ బిజినెస్లు ఇవన్నీ కూడా. అండ్ ప్రైవేట్ ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా వీళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా సకాలంలో వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక యాజమాన్యాలు వీళ్ళని గుర్తిస్తాయి. ఇక తర్వాత ఈ విదేశాలకు వెళ్తారు వీళ్ళంతా కూడా. సాంస్కృతిక రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క థానా సభలు ఇలాంటివి జరుగుతున్నాయి కదా అప్పుడు, కాబట్టి వీటికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఈ మకర రాశి వాళ్ళకి కాస్త ఆస్తుల వ్యవహారాల్లో కొన్ని లావాదేవీలు ఉన్నాయి. అన్నదమ్ముల, అక్కా చెల్లెళ్ళ మధ్య ఇటువంటి లావాదేవీలు అన్నీ కూడా తీరిపోవడానికి ఎక్కువ అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. ఆ తర్వాత కొత్త కొత్త ఆస్తులు అక్యుములేట్ చేసుకోవాలని వీళ్ళు చూస్తూ ఉంటారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కాస్త ఇది మంచి సమయం కాదు, కాస్త ఓపిక పట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వ్యాపారాలలో కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనేటటువంటి ఆలోచన ఈ మకర రాశి వాళ్ళ వారికి బాగా పెరుగుతుందన్నమాట. అలాగే ఈ మకర రాశి వారికి స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, కాస్ట్ అకౌంటెంట్లు వీళ్ళ పరిస్థితి అనేది కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. విద్యార్థులు ఎక్కువ శ్రద్ధ పెట్టి వీళ్ళు చదవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఉద్యోగ పరీక్షలు రాస్తున్నటువంటి వారు కాస్త అనుకూలమైనటువంటి సమయం కాదు. అయినా సరే నిరుత్సాహపడకుండా మీరంతా కూడా పరీక్షల్లో వెళ్తూ ఉండాలి. ఇకపోతే కెమెరాసు ఇట్లాగ వైల్డ్ లైఫ్లు కవర్ చేస్తూ ఉన్నటువంటి జర్నలిస్టులు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరి పరిస్థితి బాగుంటుంది. సినిమా యాక్టర్ల పరిస్థితి కూడా అద్భుతంగా ఉంది అని మనం చెప్పాలి. ఇక మహిళల దగ్గరికి వచ్చేసరికి మాకు ఇల్లు దూరంగా ఉందండి ఆఫీసులకి అని బాధపడుతూ వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వీళ్ళకి ఆఫీసులకి దగ్గరగా వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ రావడం అనేటటువంటిది అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి పరిహారాలు కొన్ని చేసుకోవాలా ఈ మకర రాశి వారికి. మరి రవి జపం చేసుకోవాలి, రవి స్తోత్రాలు చదవాలి, రవికి కిలోంపావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోవాలా. అదేవిధంగా ఆదివారం నాడు మాంసము ఇలాంటివన్నీ కూడా తినకుండా జాగ్రత్తగా చేసుకోవాలా. అండ్ గోధుమ చపాతీలు అవన్నీ చేసి కుక్కలకి, తర్వాత పేదవారికి అందరికీ కూడా పంచడం మంచిది. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.